పదిహేను నెలల్లో గందరగోళం, రాష్ట్రం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు. అవినీతి, అక్రమాలు, రౌడీయిజం, మర్డర్లు, గంజాయి, మద్యం ఏరులై పారుతా ఉన్నాయి. ఇష్టారాజ్యంగా నడుస్తా ఉంది రాష్ట్రం అంతా. భ్రష్టు పట్టించేశారు ఆంధ్ర రాష్ట్రాన్ని ఈరోజు. దీనికి ఎక్కడో ఒక దగ్గర పులుస్టాప్ పెట్టాలి కదా. ఈ రెండు వేల ఇరవై ఐదులో నెల్లూరు జిల్లాలో ఇరవై ఇరవై ఐదు మర్డర్స్ జరిగినాయి. ఏమైపోతుంది నెల్లూరు జిల్లా? ఎక్కడుంది పోలీస్ డిపార్ట్మెంట్? ఎక్కడుంది లా అండ్ ఆర్డర్? ఏమైపోయారు మీరంతా? జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉంటే నోరు లేదు ఇద్దరు మంత్రులకి, ఇద్దరు సీనియర్లు. ఎందుకు మాట్లాడడం లేదు మీరు? ఎందుకు ఎస్పీ గారితో, పోలీస్ డిపార్ట్మెంట్తో మీటింగులు పెట్టి ఎక్కడ లోపం జరుగుతుందని మీరు అడగడం లేదని అడుగుతా ఉన్నాం మేము వైఎస్ఆర్సీపీ తరఫున. ఇన్ని మర్డర్సా? ఇరవై ఇరవై ఐదు మర్డర్స్ ఒక నెల్లూరు జిల్లాలోనే రెండు వేల ఇరవై ఐదులో జరిగాయి అని అంటే ఏం చేస్తుంది మీ ప్రభుత్వం? కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎక్కడున్నారు మీరంతా? కరెక్టేనా ఇది? ఎక్కడ లోపం జరుగుతుందో తెలుసుకో.